అపజయాలు తెలియని దర్శకుడు రాజమౌళి. వరుస విజయాలు ఆయన సొంతం. ఒకప్పుడు తెలుగువారి దర్శకుడు, ఇప్పుడు భారతీయ దర్శకుడు. ఆయన సినిమాల్లో నటించేందుకు అన్ని భాషల సూపర్ స్టార్స్ రెడీగా ఉన్నారు. కానీ తర్వాత చిత్రం ఏమిటనేది సస్పెన్స్. బాహుబలి వన్, బాహుబలి టూ ద్వారా ఐదు సంవత్సరాల పాటు ప్రేక్షకుల్ని తన చుట్టూ తిప్పుకున్నాడు. బాహుబలి పాత్రధారి ప్రభాస్ కు దేశవ్యాప్తంగా భారీ క్రేజ్ సంపాదించి పెట్టాడు. ఈ రోజు ప్రభాస్ చుట్టూ ఎందరో బాలీవుడ్ దిగ్గజాలు క్యూలు కట్టారు. కానీ ప్రభాస్ మాత్రం టాలీవుడ్ లో మాత్రమే చేస్తానంటున్నాడు. ప్రస్తుతం సాహో సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. ఇంతవరకు అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడే ఓ చిక్కొచ్చి పడింది. రాజమౌళి చిత్రాల్లో నటించిన హీరోలకు మంచి పేరు, క్రేజ్ రెండూ వస్తాయి. వీటితో పాటు ఓ భారీ హిట్ దక్కుతుంది. కానీ ఆ హీరో తదుపరి చిత్రాలు బాక్సాఫీస్ వద్ద తడబడతాయి. ఓసారి చూడండి. జూనియర్ తో సింహాద్రి చేసి సూపర్ హిట్ ఇచ్చాడు. తదుపరి జూనియర్ నెమ్మదించాడు. మగధీర చిత్రం ద్వారా రామ్ చరణ్ ను ఎన్నో మెట్లెక్కించాడు. ఆ తర్వాత రామ్ చరణ్ చిత్రాలు ప్రేక్షకుడిని నిరాశకు గురిచేశాయి. సై అంటూ నితిన్ ను ముందుకు దూకించాడు. తరువాత క్రమంలో నితిన్ నెమ్మదించాడు. మర్యాద రామన్న పాత్రలో సునీల్ ను కూర్చోపెట్టి హిట్ కొట్టించాడు. తర్వాత సునీల్ తడబడ్డాడు. ఈగతో నానిని చిన్న పాత్రలో నిలబెట్టాడు. తరువాత చిత్రాల్లో నాని కూడా తడబడ్డాడు. ఇప్పుడు ప్రభాస్ వంతు. బాహుబలి సిరీస్ తో ఎవరెస్ట్ శిఖరంపై కూర్చోపెట్టాడు. తరువాత వచ్చే సాహో ఈ సెంటిమెంట్ ను ఏం చేస్తుందో చూడాలి.